ఇవాళ మూడవ రోజు మనం పూజించే చంద్రఘంటాదేవి గురించి మాట్లాడుకుందాం. అమ్మవారి యొక్క విశిష్టత ఏమిటంటే, అమ్మవారి చిత్రం ఎక్కడైనా మీరు చూసారనుకోండి, అమ్మవారి కోపంగా కనిపిస్తుంది. అమ్మవారి కోపాన్ని ఆయుధంగా చేసుకుని చెడుని వధించి మనకు విజయాన్ని కలగజేస్తుంది అని అంటారు. సరే, దీనికి సంబంధించిన ప్రమాణము ఇవన్నీ శ్లోకాలు మనం ముందుగా మాట్లాడుకుందాం. అమ్మవారిని ఎప్పుడైనా మనం చూసినట్లయితే అమ్మవారు పులి మీద స్వారీ చేస్తూ ఉంటారు. అమ్మవారు కాస్త ఉగ్రస్వరూపిణి కాబట్టి అమ్మవారి శ్లోకం ద్వారా అమ్మవారి విశిష్టతను మనం తెలుసుకుందాం. పిండజ ప్రవరారూఢ చండకోపాస్త్ర కైర్యుత ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుత. అమ్మవారిని చంద్రఘంటాదేవి అని ఎందుకంటాం మనం అంటే, తన తల మీద పూర్ణ చంద్రుడు గంటలా ఉంటాడు కాబట్టి అమ్మవారిని మనం చంద్రఘంటాదేవి అని అంటాం. ఇప్పుడు మన శ్లోకంలో చూసినట్లయితే పిండజ ప్రవరారూఢ చండకోపాస్త్ర కైర్యుత అంటే కోపాన్నే తన ఆయుధంగా మలచిన దేవత అని అర్థం. ప్రసాదే తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుత అంటే జీవితంలో మనకు ఎక్కడ ఆగ్రహం కావాలి, ఎక్కడ కోపం ఉండాలి, కోపాన్ని అస్త్రంగా మలచుకుని జీవితంలో ఉచ్చ స్థాయిని ఎలా సాధించాలి అని అనుకున్నప్పుడు అమ్మవారి ఆరాధన చేసినట్లయితే ఆ ఉచ్చ స్థితులు అంటే ఉత్తమ స్థితుల్ని మనం పొందగలము అని అంటారు. అమ్మవారిని మూడవ రోజు ప్రార్థన చేయాలి అని అనుకున్నప్పుడు దాదాపు మీకు మూల బీజాలకు సంబంధించినటువంటి అంటే బీజాక్షరాలు కలిగినటువంటి ఈ శ్లోకాన్ని చెప్పుకుంటూ అమ్మవారి ఆరాధన చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం ఏమిటి అంటే కొబ్బరి అన్నం. కొబ్బరి అన్నాన్ని అమ్మవారికి ఆరాధన చేసుకుంటూ నైవేద్యంగా సమర్పించుకుని ధ్యానం మణిపూరక చక్రము అంటే మన నాభిస్థానం వైపు ఉన్న దాని చక్రాన్ని మణిపూరక చక్రము అని అంటారు. అంటే అమ్మవారిని అక్కడ నిలుపుకుని కళ్ళు మూసుకుని ఈ శ్లోకాన్ని జపిస్తూ మీ శక్తికి తగ్గట్టుగా అంటే 21 సార్లు లేదా 108 సార్లు, 1000 లేదు నేను తీవ్రంగా చేయాలనుకుంటే 1008 సార్లు చెప్పుకుంటూ ఈ శ్లోకాన్ని చెప్పుకుంటూ అమ్మవారి ఆరాధన చేసుకుంటూ నవరాత్రి యొక్క మూడవ దినాన్ని అమ్మవారిని తలుచుకుంటూ ముగిద్దాం. ఇలా మరిన్ని వీడియోలు నవరాత్రికి సంబంధించి ప్రతిరోజు అమ్మవారిని ఎలా ధ్యానించుకోవాలి, అమ్మవారి శ్లోకం ఏమిటి అని ప్రతిరోజు తెలుసుకోవాలి అని అనుకుంటే మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్స్ కూడా చేయండి.